నా పేరు Peter Joseph, NTR జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. నేడు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోటపై నరేంద్ర మోడీ గారు సంభాషిస్తూ ఆర్ఎస్ఎస్ వ్యవస్థ 100 వసంతాలు పూర్తి చేసుకుంది. 100 వసంతాలు పూర్తి చేసుకున్నందుకు తను ఎంతో గర్విస్తున్నాను. ఆర్ఎస్ వ్యవస్థ సైనికులు ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేయడం చాలా గర్విస్తున్నాను అనేసి ఆయన పేర్కొనడం జరిగింది. నేను నరేంద్ర మోడీ గారిని సూటిగా ప్రశ్నించేది ఒకటే, ఆర్ఎస్ఎస్ వ్యవస్థ వాళ్ళు ఏ విధంగా ఈ దేశానికి ఉపయోగపడ్డారు, ఏ విధంగా ఈ దేశానికి ప్రాణత్యాగం చేశారు మాకు తెలియజేయండి, మేము తెలుసుకుంటాం. ఆర్ఎస్ వ్యవస్థ వాళ్ళు ఈ దేశం కూడా ఏ విధంగా పాటుపడ్డారు మాకు తెలియదు, మీరు తెలియజేయండి. ఆర్ఎస్ఎస్ వ్యవస్థ వాళ్ళు ఈ దేశం కోసం ఏ విధంగా ఉపయోగపడ్డారు మాకు తెలియదు, మీరు తెలియజేయండి. ఆర్ఎస్ఎస్ వ్యవస్థ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు బ్రిటిష్ వారికి తొత్తుగా వ్యవహరించారు. ఇది మాకు అందరికీ తెలిసిన విషయమే, మీరు కొత్తగా ఏం చెప్పక్కర్లా. ఈ దేశానికి స్వతంత్రం రాకుండా అడ్డుకున్న వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఆర్ఎస్ఎస్ వ్యవస్థ ఒక్కటే. ఆనాడు బ్రిటిష్ వారికి తొత్తుగా వ్యవహరించి ఈనాడు మన దేశంలో మహామహా స్వతంత్ర సమరయోధులు ప్రాణాలు కోల్పోవడానికి కీలక భూమిక పోషించింది ఎవరైనా ఉన్నారు అంటే అది ఆర్ఎస్ఎస్ వ్యవస్థ మాత్రమే. బ్రిటిష్ వారిని తప్పుదోవ పట్టిస్తూ వారికి లేనిపోని మాటలు చెప్పించి ఈ దేశానికి ఏనాడో స్వతంత్రం వచ్చేదాన్ని అడ్డుకొని స్వతంత్రం రాకుండా అడ్డుపడ్డ ఏకైక వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఆర్ఎస్ఎస్ వ్యవస్థ మాత్రమే. మరి ఏ విధంగా వారు ఏ దేశానికి ఉపయోగపడ్డారో నాకు అర్థం కావట్లేదు. నరేంద్ర మోడీ గారు వివరించవాలని కోరుతుంటాను. ఎంతోమంది ఈ దేశం కోసం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కాంగ్రెస్ పార్టీలో తమ న్యాయ పోరాటం చేస్తూ ఒకవైపు సుభాష్ చంద్రబోస్ గారినివ్వండి, ఇటువైపు మహాత్మా గాంధీ గారు కానివ్వండి, ఇంకా ఇతర నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానివ్వండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానివ్వండి, భగత్ సింగ్ కానివ్వండి, ఈ స్వతంత్ర సమర యుద్ధం కోసం పోరాటం, స్వతంత్రం కోసం పోరాటం చేస్తుంటే ఆర్ఎస్ వ్యవస్థ వారు బ్రిటిష్ వారి బూటు నాకుతూ వాళ్ళకి తొత్తులుగా వ్యవహరించారు. స్వతంత్రం ఇవ్వవద్దు ఈ దేశానికి అని చెప్పింది ఆర్ఎస్ఎస్ వ్యవస్థ. మరి ఈ దేశ ప్రధాని మోడీ గారికి, మీరు ఈ దేశంలో పుట్టారు కదా, మీకు ఆ మాత్రం తెలీదా ఆ వ్యవస్థ ఏం చేసిందో? సావర్కర్ గారిని మీ దేశ నాయకుడిగా, మీ గొప్ప ఆరాధ్య దైవంగా భావిస్తారే, సావర్కర్ గారు ఈ దేశానికి ఏమి చేశారు? దేశాన్ని నట్టింట ముంచింది ఎవరైనా ఉన్నారంటే, బ్రిటిష్ గారికి తొత్తుగా వ్యవహరించింది ఎవరైనా ఉన్నారంటే అది సావర్కర్ గారు మాత్రమే. మరి ఏ విధంగా ప్రాణత్యాగాలు చేశారో, మరి ఆర్ఎస్ఎస్ వ్యవస్థ ఏమి ఈ దేశానికి చేసిందో నరేంద్ర మోడీ గారే వివరణ ఇవ్వాలనేసి కోరు.